హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చండి. ఇప్పుడైతే నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. మీకైతే పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు చూద్దామండి. ఇక్కడ ఏమొస్తాయి అనేది. ఎమోషన్స్ ఓవర్వెల్మీ అని వస్తుంది. ఈ భావోద్వేగాలు ఏమైతే ఉన్నాయో అవి నన్ను చాలా ముంచెత్తుతున్నాయి, ఎక్కువ ఓవర్ ఎమోషన్స్ ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే ఎక్కువ ఓవర్ ఎమోషన్స్ని ఉన్నాయి వాళ్ళకని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి సెక్సువల్ డిజైర్ అండి. నెక్స్ట్ మెసేజ్ చూద్దాము. నెక్స్ట్ వచ్చి I have to let you go to find myself అని చెప్తున్నారు. నేను ప్రస్తుతం నేను వెళ్తున్నాను, ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవడానికి నిన్ను నేను వెళ్ళనిస్తున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. నన్ను నేను గుర్తించుకోవడానికి నా లైఫ్లో నుంచి నిన్ను నేను వెళ్ళి వెళ్ళనిస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఎమోషన్స్ గురించి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెక్సువల్ డిజైర్ అని చెప్తున్నారు అనమాట. మీ మీద లస్ట్ అనేది ఎక్కువ ఉంది అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి నన్ను నేను గుర్తించడానికి, నన్ను నేను కనుగొనడానికి, అసలు నేను ఎవరు, నేను ఏంటి అనేది తెలుసుకోవడానికి, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏం పర్పస్ ఉంది ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవడం కోసం మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళనిస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.